Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, Salad recipe, broccoli salad. Broccoli తోటి మనం సలాడ్ చేసుకున్నామంటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు మనం. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల చాలా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను బ్రోకలీని తీసుకున్నానండి. ముందుగా దీన్ని చిన్న పీసులుగా కట్ చేసుకుందాము ఈ బ్రోకలీని. ఇలాగ మనకు బ్రోకలీలో విటమిన్ సి, అలాగే vitamin K, fibre, antioxidants మనకు ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుందండి. అలాగే బోన్ హెల్త్ని కూడా చక్కగా ఇంప్రూవ్ చేస్తుందండి. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా మనకు ఈ బ్రోకలీ వల్ల యూజెస్ ఉన్నాయండి. ఇలాగ మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ నేను స్వీట్ కార్న్ తీసుకున్నానండి. దీన్ని కూడా సగానికి కట్ చేసుకుని గింజలు ఒలిచేసుకుందాము. ఇలాగ మనకు స్వీట్ కార్న్ కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలాగ మనం స్వీట్ కార్న్ తీసుకోవటం వల్ల ప్రోటీన్స్ అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి వాటర్ పెట్టేసుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలాగ వాటర్ బాయిల్ అవుతుండగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రోకలీని వేసుకుందాము. అలాగే దీంట్లోకి మనం ఇప్పుడు ఒలిచేసి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్, ఇక అవి కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఒక 5 మినిట్స్ వరకు కూడా ఇలాగ వాటర్లో ఉంచేసుకోవాలండి, బాయిల్ అవుతున్న వాటర్లోకి. అలాగే ఇక్కడ నేను బీన్స్ని తీసుకున్నాను. ఈ బీన్స్ తీసుకోవటం వల్ల ప్రోటీన్స్, ఫైబరు, అలాగే విటమిన్స్, మినరల్స్ ఎన్నో రకాలుగా మన హెల్త్కి చాలా హెల్ప్ అవుతుందండి. ఇలాగ బీన్స్ని ఇలాగ కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే దీంతో పాటు ఇక్కడ నేను ఒక క్యారెట్ని తీసుకున్నానండి. ఇలాగ సగానికి కట్ చేసుకుని చిన్న స్లైసెస్గా కట్ చేసుకుందాము ఈ క్యారెట్ని. అంటే మన కళ్ళకు చాలా మంచిగా హెల్ప్ అవుతుంది ఈ క్యారెట్ తీసుకోవటం వల్ల. ఇలాగ స్లైసెస్గా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే దీంతో పాటు ఇక్కడ నేను ఒక కుకుంబర్ని తీసుకున్నాను, కీరాని. ఇలాగ పీల్ ఆఫ్ చేసుకుని స్లైసెస్గా ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలాగ కుకుంబర్లో వాటర్ కంటెంట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇలాగ మనకు క్యాప్సికమ్ వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం బ్రోకలీ కుక్ అయిపోయిందా లేదా ఒకసారి చూసుకుందామండి. చక్కగా కుక్ అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసుకుని ఇలాగ మనం బ్రోకలీని అలాగే స్వీట్ కార్న్ కూడా తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసాను. ఆలివ్ ఆయిల్ తీసుకోవచ్చండి. ఇలాగ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుని వాటిని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ క్యారెట్, బీన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఇక ఇవన్నీ కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం ఒకసారి కలిపేసుకొని కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. వీటిని ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం సేపు అలాగా ఫ్రై అయితే సరిపోతుందండి.
ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కుకుంబరు, కీరా ముక్కలు, ఇక ఇవి కూడా వేసుకుందామండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బ్రోకలీ అలాగే స్వీట్ కార్న్, సో ఇంకా అవి కూడా వేసుకుందాము. వేసుకుని మరొకసారి కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలాగ సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి చక్కగా ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ సాల్ట్ పట్టేలాగా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నానండి, మిరియాల పొడి. ఇలాగ మనం మిరియాలు తీసుకోవటం వల్ల కూడా మన హెల్త్కి మంచిది కదా. అలాగే ఇలాగ మిరియాల పొడి వేసుకుని అలాగే దీంట్లోకి కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసినానండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అవి కూడా వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా మిక్స్ చేసుకుందాము. ఇక ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. ఇలాగ కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో హెల్తీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే మన బ్రోకలీ సలాడ్ రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం సలాడ్ చేసుకుని తీసుకోవటం వల్ల చక్కగా మన హెల్త్కు చాలా మంచిదండి. విటమిన్స్, మినరల్స్ అలాగే ఫైబరు మనకు డైజెషన్ సిస్టమ్ను కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. అలాగే వెయిట్ మేనేజ్మెంట్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. అలాగే ఎన్నో రకాలుగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ చేసుకుని తీసుకోవచ్చు. మనం ఇలాగ చేసుకుని లంచ్ టైంలో కానీ అలాగే డిన్నర్గా కానీ కూడా తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.